రంజాన్ పర్వదినం సందర్భంగా తెలుగుదేశం పార్టీ యువ నాయకులు, రాష్ట్ర కార్యదర్శి శ్రీ కిమిడి రామ మల్లిక్ నాయుడు టిడిపి కూటమి నాయకులతో కలిసి చీపురుపల్లిలోని జామియా మసీదులో రంజాన్ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులను ఆలింగనం చేసుకొని ఈద్ ముబారక్ అంటూ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా రామ మల్లిక్ నాయుడు మాట్లాడుతూ, రంజాన్ పండుగ మత సామరస్యానికి, సర్వసమాన సమానత్వానికి, కరుణకు, దాతృత్వానికి ప్రతీక అని చెప్పారు. అల్లాహ్ దీవెనలతో ప్రజలందరికీ సకల శుభాలు కలగాలని ఆకాంక్షించారు. క్రమశిక్షణ, దాతృత్వం, ధార్మిక చింతనల కలయికే రంజాన్ మాసం విశిష్టత అని పేర్కొన్నారు. క్రమశిక్షణతో ఉండడం, ఐకమత్యతో మెలగడం ఈ పండుగ మానవాళికి ఇచ్చే సందేశమని తెలిపారు. మనిషిలోని చెడు భావాల్ని, అధర్మాన్ని, ద్వేషాన్ని రూపుమాపే గొప్ప పండుగ రంజాన్ అని ఈ పండుగను ముస్లిం సోదర సోదరీమణులు సంతోషంగా జరుపుకోవాలని ఆయన ఆకాంక్షించారు.
అలా తీయండి, అలా తీయండి.
సైడ్కి వచ్చి భయ్యా.